నమస్తే. ఈ మధ్య జేఎన్యూలో ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ తొంభై మూడేళ్ల రొమిలా థాపర్ ఈవిడ గారు మన ప్రముఖ చరిత్రకారులు. ఈమె ఈమె వక్రీకరించిన చరిత్రనే మనం ఇప్పటివరకు చదువుతూ మోసపోయ మోసపోయబడ్డాం. అక్బరు, బాబరు, అక్బరు అనుకుంటా ఆ మొఘల్ వంశాలని మొత్తం మనం బట్టి బట్టి పరీక్షల్లో రాశాం ఈ ఈ మహాతల్లి వల్లనే. ఈమె ఒక గొప్ప విషయం గురించి బాధపడింది ఈ మధ్య ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ. ఏందా గొప్ప విషయం అని అంటే, జేఎన్యూ నుంచి వచ్చిన విద్యార్థి నాయకులను జైళ్ళలో పెట్టి ఈ ప్రభుత్వం అణచివేసే ధోరణితో ముందుకు పోతుంది అని ఈమె ఆరోపణ. మరియు జేఎన్యూ నియామకాల్లో ప్రమాణాలు పాటించడం లేదు అని. మొదటి విషయం ఈమె చెప్తున్న విద్యార్థి నాయకులు, ఎందుకంటే ఆమె పేర్లు చెప్తే ఇంకా సిగ్గుపోతుంది కాబట్టి పేర్లు చెప్పకుండా విద్యార్థి నాయకులు అంటుంది. ఉమర్ ఖాలిద్ ఉమర్ ఖాలిద్ ఢిల్లీ అల్లర్ల కుట్రలో ఈరోజు జైల్లో ఉన్నాడు. కోర్టు కూడా బెయిల్ ఇవ్వడం లేదు. అతని కోసం అతను అతన్ని అతనితో పాటు ఉన్న వాళ్ళ కోసం సామాజిక కార్యకర్తలు అంటారు. మళ్ళీ వాళ్ళేం సామాజిక కార్యకర్తలు? అల్లర్ల కుట్రలో భాగస్వాములైన వాళ్ళను బయటికి తీసుకురావడం కోసం కృషి చేస్తున్న వాళ్ళను మన మీడియా కూడా సామాజిక కార్యకర్తలు అని సంబోధిస్తుంది. వీళ్ళు ఏం సామాజిక కార్యకర్తలో, వీళ్ళు ఏం ప్రజా సంఘాలు? అంటే తీవ్రవాదులకు వత్తాసు పలకడం సామాజిక కార్యకర్తలు అవుతాయా, ప్రజా ప్రజా సంఘాలు అవుతాయా? ఈమె ఏం బాధపడుతుందంటే, అట్లా విద్యార్థి నాయకుల్ని జైళ్ళలో పెట్టడం తప్పు అంటే వాళ్ళు అల్లర్లకు కుట్రలు చేస్తే తప్పు లేదు, దేశానికి వ్యతిరేకంగా దేశద్రోహానికి పాల్పడితే తప్పు లేదు, మళ్ళీ జేఎన్యూ నియామకాలు ప్రమాణాలు పాటించడం లేదని. ఏం ప్రమాణాలు అండి? మే మొత్తం మీ వాళ్ళను లెఫ్టిస్టులు అందరినీ ప్రొఫెసర్లు చేసి ఆజాదీ అని అఫ్జల్ గురు యానివర్సరీ, అఫ్జల్ గురు సంతాప సభలు పెట్టే ప్రొఫెసర్లతోటి భర్తీ చేయాలా జేఎన్యూను ఇంకా దేశద్రోహుల కోసం? జేఎన్యూ స్కాలర్షిప్లు, జేఎన్యూకు ప్రభుత్వం కేటాయించే కోట్ల రూపాయల నిధులతోటి దేశద్రోహులను తయారు చేయడానిక? ఇంకా కూడా వీళ్ళ వీళ్ళు చెప్పిన ప్రమాణాలు పాటించి నియామకాలు చేయాలట జేఎన్యూలో. ఈవిడ గారు బాధపడుతున్నారు. ఇప్పుడు మార్పు మొదలైంది. జేఎన్యూలో కూడా పెద్ద ఎత్తున జాతీయ భావం ముందుకొచ్చి ఏబీపీ విజయం సాధిస్తుండేసరికి వీళ్ళకు కడుపునొస్తున్నది. మరి రాబోయే రోజుల్లో ఈవిడ బాధ ఇంకా పెరిగి ఈమెకి ఇంకా ఇక బాధలు ఎక్కువ కావాలని మనం కోరుకుందాం. ఈమె చరిత్రను వక్రీకరించి కొన్ని తరాలను నాశనం చేసింది జాలక, ఇంకా జీవిత చరమాంకంలో కూడా ఇంకా ఈమె ఏదో ఆశించాలని చూస్తున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.